Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మన కాటారంలో అయితే కొత్తగా పడిందండి ఈ బైక్ షోరూంలో పడింది. మనకు ఈవీ బైక్స్ కూడా మనకు అందుబాటులోకి అయితే వచ్చినాయండి. దీని అడ్రస్ వచ్చేసి మన ఆపోజిట్ పోలీస్ స్టేషన్ అండి, కాటారంలో చూసుకోవచ్చు. డెడ్ ఆపోజిట్లోనే ఉంటుంది. మీరు పోలీస్ స్టేషన్ ఆపోజిట్లోనే మనకి ఈవీ బైక్ షోరూమ్ అయితే ఉంటుందండి. ఇది ఇంతకుముందు పాతది బజాజ్ షోరూమ్ ఉండే, అందులోనే అది తీసేసిన తర్వాత ఇది అయితే పెట్టడం జరిగింది. ఈవీ బైక్ షోరూమ్ మనది ఈ కాలం అనే కంపెనీ వాళ్ళదండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే మనకు వెహికల్స్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. ఎక్కువ మైలేజ్తో తక్కువ ప్రైస్తో అయితే తీసుకొచ్చిల్లండి. చూసుకోవచ్చు. మన షోరూమ్ పేరు వచ్చేసి శ్రీ శ్రీ రాజరాజేశ్వర ఈవీ బైక్స్ అని పెట్టిన పెట్టడం జరిగిందండి. దీని ఓనర్ పేరు వచ్చేసి రమేష్ అండి. చూసుకోవచ్చు, మనకు ప్రజెంట్ కాబట్టి కొంచెం తక్కువ వెహికల్స్ అయితే తీసుకొచ్చిళ్ళు. చూడండి, మనకు ఎక్సెల్ హండ్రెడ్ సీసీతో పోటీ పడే వెహికల్స్ అయితే మన ముందటికైతే వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. మనకు బిలో అంటే ఆల్మోస్ట్ బిలో ఫిఫ్టీలలోనే మనకు స్కూటీలు అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని వీటి యొక్క పూర్తి డీటెయిల్స్ మనం వీటి యొక్క ఓనర్ అయితే తెలుసుకొని తెలుసుకుందామండి. అన్న ఒకసారి లేదన్న అన్న మీ పేరు?
రమేష్.
రమేష్ అన్న, మైక్ పెట్టుకోండి అన్న. హాయ్ అన్న, కాటారమేనా లోకలేనా?
హాయ్. లేదు, భూపాలపల్లి.
భూపాలపల్లి అన్న వాళ్ళతో ఉంటున్నా, సీన్ అన్న వాళ్ళతో.
ఉమ్. ఆ, ఆ, మా బావ.
ఓకే అన్న, చాలా బాగున్నాయి. ఒకసారి మాకు వీటి యొక్క అంటే ఇన్ఫర్మేషన్ చెప్తారా మా సబ్స్క్రైబర్ వాళ్ళకి? ఇది ఎక్సెల్ హండ్రెడ్ అండి. ఇది చాలా అంటే ఎక్సెల్ హండ్రెడ్ టైప్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనం ఈ ఫోన్లో ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ అంటే నార్మల్గా లగేజ్ ఎక్కువ పెట్టడం కోసం అయితే ఈ వెహికల్ తయారు చేసిల్లండి. ఇది ఈ కంపెనీ పేరేం పేరు అన్న?
కాలాన్ కాలాన్
కాలన్. దీని పేరు వచ్చేసి ఏమంటారు అన్న?
ఎక్సెల్, కాలాన్ XL vehicle, E E V vehicle.
Kalan XL vehicle, E V vehicle. ఇది దీన్ని అంటే మామూలు ఎన్ని కిలోమీటర్స్కి వెళ్తుంది అన్న?
ఇది హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తుంది.
హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తుందా? ఓకే. ఇది అంటే వన్ టైం ఛార్జ్కి hundred kilometres వెళ్తుంది.
One time charges, three hours charging పెట్టుకుంటే హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుంది.
అవునా?
ఉమ్.
ఓకే. అది దీని ప్రైస్ వచ్చేసి ఎంత ఉన్నదన్న?
దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు దసరా ఆఫర్ కింద ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాము. Eighty five thousand eighty five థౌజండ్లో ఇచ్చేస్తాం.
eighty five. మా సబ్స్క్రైబర్ వాళ్ళకైతే ఏ వెహికల్కైనా పలానా నుంచి వచ్చినా అంటే కొంచెం తక్కువ అయితే చేయండి.
మనం డిస్కౌంట్ చేద్దాం, డిస్కౌంట్ చేద్దాం, డిస్కౌంట్ చేద్దాం.
ఓకేనా అన్న? ఇది వ్యారంటీ ఎట్లుంటుంది అన్న ఈ వెహికల్స్ అన్నిటికీ?
ఇది వ్యారంటీ వచ్చేసి, ఇవి వచ్చేసి కాలాన్ కంపెనీ వచ్చేసి three years warranty battery, three years warranty, three hours charging పెడితే సరిపోతుంది.
Three years ఉంటుందా?
ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ పోతుంది. ఇది వచ్చేసి వన్ థర్టీ పోతుంది.
ఇది వన్ థర్టీ కిలోమీటర్సా?
అది వన్ థర్టీ కిలోమీటర్స్,
ఇది ఎన్ని అంటే ఇది స్పీడ్ ఎంత?
forty five speed, ఏదైనా ఫార్టీ ఫైవ్ స్పీడ్.
Forty five. ఈ దీని యొక్క స్పీడు ఫార్టీ,
దీని యొక్క స్పీడ్ కూడా ఫార్టీ ఫైవ్. ఇది రెండున్నర క్వింటాల వెయిట్ మోస్తుంది, రెండున్నర క్వింటాల వెయిట్ మోస్తుంది.
రెండున్నర క్వింటాలు. వామ్మో. అదే అందుకే ఐరన్ చాలా అంటే చాలా ఇచ్చింది దీనికి.
బ్రాండెడ్ బండి వస్తుంది.
టైర్లు కూడా బాగా వచ్చినాయి. అవును.
మళ్ళా డబుల్ సాక్స్, సాక్స్లు కూడా డబుల్ డబుల్ ఉంటాయి సాక్సెస్ ముందట వెనకాల డబుల్ సాక్సెస్ ఉంటాయి.
దీనికి ఆహా ఈ వెహికల్కి అవును, ఈ రెండింటికి వచ్చినాయి డబల్ చాక్సలు.
లేదు లేదు, దీనికి సింగిలే ఉంటుంది.
ఎక్స్ దీనికి కూడా డబల్ వచ్చింది.
లేదు లేదు, సింగిలే ఉంటుంది.
ఆహా, ఓ ఆహా, ఇట్లా డబల్ వచ్చిందా?
వన్ సైడ్ రెండు వస్తుంది, వన్ సైడ్ రెండు వస్తాయి.
ఓకే ఓకే ఓకే. ఆహా, దీని ప్రైస్ ఎంత అన్న?
ఇది ఇది వచ్చేసి లక్ష పదివేలు ఉంది. మన తరఫున మన వీడియో చూసి మన తరఫున వచ్చిన వాళ్ళకు దీనిలో కూడా నేను డిస్కౌంట్ చేసి ఇచ్చేస్తాను.
ఓకే అన్న, Thank you. ఇది దీని పేరు ఏం పేరు అన్న?
ఇది ఇది కాలానే, ఇది కాలాన్ Vespa model.
Vespa model.
ఇది కాలాన్ Vespa model.
Okay
ఇది హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. ఒకసారి ఒక ఒకసారి ఛార్జింగ్ పెడితే వంద కిలోమీటర్ పోతుంది.
ఓకే
ఇది త్రీ అవర్స్ ఛార్జింగ్. దీనికి త్రీ ఇయర్స్ బ్యా బ్యాటరీ వారంటీ,
ఓకే. ఇది కూడా త్రీ ఇయర్స్ ఉంటుందా వారంటీ?
త్రీ ఇయర్స్ ఉంటుంది, త్రీ ఇయర్స్ ఉంటుంది.
ఓకే ఓకే. దీని రేపు ప్రైజు
ఒకవేళ దీని దీని ప్రైస్ కూడా వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్. మన సబ్స్క్రైబర్ వచ్చేసి మన డిస్కౌంట్ కావాలన్నా కూడా ఇచ్చేద్దాం.
ఎనభై ఐదు వేలు. ఓకే అన్న, ఒకసారి ఇటు అన్న. ఇవి ఇవి మనకు ఒకసారి చూసుకోవచ్చు. మనకు విత్ డిస్క్తో వచ్చినాయండి వెహికల్స్ వచ్చేసి.
ఇది
EV vehicles అయినా మనకు డిస్క్తో వచ్చినాయి. Two L E D four L E D lights వచ్చినాయి ఈ వెహికల్స్కు.
tyre కూడా పెద్దగా ఉంటుంది.
ఇదే దీని ప్రైస్ ఒకసారి తెలుసుకుందాం అన్న. దీని ప్రైజు
ఇది మనమైతే ఇప్పుడు దసరా ఆఫర్ కింద ఫార్టీ ఫైవ్కి ఇచ్చేస్తున్నాము.
అంతేనా?
మన సబ్స్క్రైబర్ వచ్చి ఏమైనా మాట్లాడితే చేద్దాం.
అబ్బా, జస్ట్ తక్కువ మనకు. ఎంతంటే సెకండ్ హ్యాండ్ బైక్ బైక్ కూడా రాదండి, సెకండ్ హ్యాండ్ స్కూటీ కూడా రాదు. మీరు ఎవరైనా మీ పాత బండి పెట్రోల్ ఉన్న బండి ఎవరైనా వచ్చి ఈ ఎక్స్చేంజ్ ఇస్తే మేము ఎక్స్చేంజ్ కూడా తీసుకొని ఈ వెహికల్ అయితే ఇస్తామండి. మీ దగ్గర ఏ వెహికల్ ఉన్నా మేము తీసుకొని ఎక్స్చేంజ్లో తీసుకొని ఈ వెహికల్స్ అయితే మీకు ఇస్తామండి కంపల్సరీగా.
అవైలబుల్.
వాటి రేట్ వాటికే, వీటి రేట్ వీటికే ఉంటుంది. దీంట్లో కూడా మనం ఇప్పుడు చెప్పినంత రేట్లో కాకుండా మనకు డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఎందుకంటే మా ఛానల్ యొక్క పేరు చెప్పండి, ఇక్కడికి సరిపోతుంది. తెలియని వాళ్ళు ఎవరు వచ్చినా కానీ మా channel local boy Raju videos వచ్చినామండి అనడంతోనే అన్న వాళ్ళు ప్రత్యేకంగా డిస్కౌంట్ కంపల్సరీ ఇస్తారు. ఇది దీని ప్రైస్ అయితే ఒకసారి కనుక్కుందామండి. దీని ప్రైస్ ఎంత అన్న?
అది ఫార్టీ ఫైవ్ థౌసండ్
ఇది అంటే వారంటీ ఎన్ని రోజులు ఉంటుంది?
వారంటీ. అది వన్ ఇయర్ ఉంటుంది.
One year.
Charging గ్రఫ్ అండ్ బ్యాటరీ అది. ఛార్జింగ్ ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెట్టాల్సి వస్తుంది.
ఎయిట్ అవర్స్ పెడితే ఫుల్ ఛార్జ్ అవుతుంది, అరవై కిలోమీటర్లు వస్తుంది.
అరవై కిలోమీటర్ దాకా వెళ్తుంది.
త్రీ ఇయర్స్ బ్యాటరీ వారంటీ ఉంటుంది.
వన్ ఇయరే ఇది, one year warranty.
Sorry one year one year warranty వస్తుంది. ఇది మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ అవుతున్నదండి.
ఇది ఇది కూడా the same forty five thousand.
ఇది కూడా Same కానీ కలర్ వేరు అంతే మనకు.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి forty three thousand.
ఇది Forty three thousand. Okay అన్న. ఇది కూడా మనకు డిస్క్తో అయితే వచ్చిందండి. దీనికి దీనికి ఒక ఎల్ఈడి లైట్లే వేరు ఉన్నాయి అంతే. ఎక్సలెంట్ కండిషన్ అంటే నార్మల్గా ఇవి లైట్ అంటే ఓన్లీ దీంట్లో వేరియేషన్ అంటే ఇదే కదన్న, ఒక వేరియేషన్ అంతే.
ఒక లైటింగ్ ఈ బాడీ ఒకటే వెల్యూషన్.
ఇది ఒక రెండు వేలు తక్కువ అంతే దానికంటే. ఫార్టీ ఫైవ్ ఉంటే ఇది ఫార్టీ త్రీ ఉంది. ఇది ఎన్ని కిలోమీటర్లు పోతుంది అన్న?
ఇది సేమ్ అంతే. వన్ వన్ టైం ఛార్జింగ్ పెడితే సిక్స్టీ కిలోమీటర్స్ అవుతుంది.
Sixty kilometres. ఇది కూడా one year warranty వస్తుంది.
One year warranty.
ఎన్ని అంటే అన్లిమిటెడ్ కిలోమీటర్స్, ఎన్ని కిలో ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగినా వన్ ఇయర్ వారంటీ అయితే ఈ ఈ మన ఈ ప్రతిదానికి కాలానికి త్రీ ఇయర్ వన్ ఇయర్ అయితే వారంటీ వచ్చింది.
ఈ బండి అయితే త్రీ ఇయర్స్
వీటికైతే వన్ ఇయర్ వారంటీ, వీటికైతే three years warranty వచ్చింది మనకు.
three years warranty. ఇది త్రీ అవర్స్ ఛార్జింగు, అవి ఎయిట్ అవర్స్ ఛార్జింగు.
యా, ఇది దీని ప్రైస్ ఎంత అన్నట్టు సెవెంటీ ఫైవ్ కదా, sorry eighty five.
Eighty five
ఇది చూడండి, మనం నార్మల్గా మా అంటే టీవీఎస్ ఎక్సెల్లోనే సేమ్ ఎక్సెల్ మోడలే వచ్చింది, కానీ బ్యాటరీతో అయితే వచ్చింది. ఇప్పుడు ఎక్సెల్ కన్నా కొంచెం ప్రైస్ అయితే తక్కువ. మనం ఎప్పుడైనా పెట్రోల్ ఆల్రెడీ మనం లక్ష రూపాయలు పెట్టి మళ్ళీ అదనంగా కూడా అద పెట్రోల్ పోయాల్సి వస్తుందండి. మనకు ప్రజెంట్ అయితే కాటారంలో EV vehicles వాడడం చాలా అంటే చాలా సంతోషం. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నార్మల్ అన్న ఫైనాన్స్ ఇట్లా ఉంటుందా అన్న?
ఉంటుంది.
ఫైనాన్స్ కూడా అన్న వాళ్ళు ప్రొవైడ్ చేస్తుళ్ళు. కాబట్టి మనం ఒకసారి అంటే ఇంట్లో ఏదో ఒకటి లోకల్లో తిరిగే వాళ్ళకైతే ఖచ్చితంగా EV వెహికల్ అయితే బెటర్. ఎందుకంటే మనం సెకండ్ హ్యాండ్ వెహికల్స్లోనే వంద అంటే ఏదన్నా ఏది ఉన్నా చెప్తాం. కాకపోతే ఇవి మీరు ఇంత తక్కువ ప్రైస్లో ఉన్నాయి, మనకు వన్ ఇయర్ వారంటీ వచ్చింది. మనం పెట్టే ఫార్టీ ఫైవ్ థౌసండ్ కంటే సరే వన్ ఇయరే రావాలని ఏం లేదు, అన్న వాళ్ళు సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. తర్వాత టూ త్రీ ఇయర్స్ తర్వాత కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. మీరు వన్ ఓ త్రీ ఫోర్ ఇయర్స్ వాడిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఎక్స్చేంజ్ చేయాలనుకున్నా ఇక్కడికి రావడంతోనే మీకు ఎక్స్చేంజ్ అయితే ఇస్తారండి. ఇంకొకటి మా ఇంకా కొన్ని ఎన్నో వెహికల్స్ అయితే తీసుకొస్తుండ అన్న. జస్ట్ అంటే నిన్న మొన్న ఓపెన్ చేయడం వల్ల కొన్ని తక్కువ అయితే డెమో పీసులు లాగా తెచ్చిండు. కంపల్సరీ మీకు సర్వీస్ అందుబాటులో ఇస్తాడు అన్న వాళ్ళు. రమేష్ అన్న, అన్న పేరు అన్న, nice to meet you.
అవును,
Compulsory మా మీ సర్వీస్ ప్రొవైడ్ చేయండి మా కాటారం వాళ్ళకి. ఎందుకంటే ఇక కాటారంలో పెట్టిల్లంటే ఖచ్చితంగా బతకనిది అందే. అంటే కాటారంలోకి ఎవరు కొత్తగా వచ్చినా కానీ కాటారం అనేది మట్టి కంపల్సరీ అందరినీ గ్రోత్ చేస్తుంది అన్న. ఎగ్జాంపుల్ నేనే, మనం మంచిగా ఉండాలి బస్ అంతే, మంచి సర్వీస్ ఇవ్వాలి, అది సరిపోతుంది అన్న. మా మా ఛానల్ యొక్క పేరు ఎవరు చెప్పినా కానీ కంపల్సరీగా డిస్కౌంట్ అయితే ఇవ్వండి.
డిస్కౌంట్ ఇస్తుంది.
ఇందులో ఒకటి ఈ కాల్లోనే ఒకటి ఫైవ్ త్రీ ఇయర్స్ వారంటీ కదా అన్న, అది వెస్పా మోడల్ ఏదో త్రీ ఇయర్స్ వారంటీ అన్నారు కదా, ఇవన్నీ త్రీ ఇయర్స్ వారంటీ, అది ఒకటి వన్ ఇయర్.
అది వన్ ఇయర్, అది అవతల వన్ ఇయర్ వారంటీ ఎస్పా మోడల్. ఇవన్నీ త్రీ ఇయర్స్ వారంటీ. ఇది ఒకటి వన్ ఇయర్ వారంటీ. అంటే ఇందులో కూడా మీకు వన్ ఇయర్ వారంటీ కావాలన్నా కూడా గ్రఫన్ బ్యాటరీలు వేసిస్తాం.
అది మనకు అలైవీలు వచ్చింది, డిస్క్ వచ్చి ఆహా, అట్లనే ఉంటాయి కదా.
సేమ్ ఇన్ని అన్ని సేమే, కాకపోతే ఏంటంటే బ్యాటరీ డిఫరెంట్.
ఓకే ఓకే ఆహా. ఆ.
బ్యాటరీ వన్ ఇయర్ది కావాలంటేనేమో యాభై ఐదు వేలు మన సప్లయర్ వాళ్ళు కానీ ఇప్పుడు దసరా ఆఫర్ ద్వారా చెప్తున్నా.
ఆ. ఓకే.
లేదు త్రీ ఇయర్స్ వారంటీ కావాలంటే మాత్రం ఎయిటీ ఫైవ్ థౌసండ్ అట్లా మన వారంటీని బట్టే బ్యాటరీ చేంజ్ అవుతుంది.
ఆహాహా. ఓకే అన్న.
మళ్ళీ ఇది అరవై కిలోమీటర్లు వస్తుంది, ఇది వచ్చేసి హండ్రెడ్ వస్తుంది.
ఆ. ఉమ్.
ఇందులోనే అవి మన అరవై డెబ్బై కిలోమీటర్లు వచ్చేది ఉన్నది, అది సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది.
ఉన్నది. ఆహా. అందులో అంటే రేటు ఓ పదివేలు ఐదు వేలు వేరియేషన్ ఉంటుంది అంతే.
డిఫరెంట్ ఏంటి అంటే ఇప్పుడు సేమ్ ఇదే మోడలు డెబ్బై ఐదు వేలు దేనికి అంటే అది త్రీ ఇయర్స్ వారంటీ.
ఆ. ఉహు.
అది అది ఎంత వస్తుంది, సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది.
ఆ.
ఇది హండ్రెడ్ వస్తుంది కాబట్టి eighty five kilometres, eighty five thousand.
ఆహా. ఆహా.
ఇది eighty five thousand hundred kilometres వస్తుంది.
ఆహా.
ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఇందులో సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది, సిక్స్టీ seventy అట్లా.
Okay okay bro, thank you. Okay అన్న, thank you. Wish the all the best అన్న.
Thank you.
ఓకే, మన షాప్ అడ్రస్ వచ్చేసి, అది షోరూమ్ అడ్రస్ వచ్చేసి కా పోలీస్ స్టేషన్ ఆపోజిట్లోనే ఉంటుంది, మన కాటారంలోనే. మనది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం. మనకు ఇప్పుడైతే ఈవీ వెహికల్ షోరూమ్ అయితే పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో వచ్చిందండి. అన్న, మీ మొబైల్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తారా?
Eight one seven nine eight two four six zero six.
ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి, eight one seven nine eight two four six zero six.
Eight.
ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఏ వెహికల్ కావాలన్నా బుక్ చేసుకోండి. మన అన్న వాళ్ళు మా పేరు చెప్పడంతోనే మీకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు.